కుల ధ్రువీకరణ పత్రం ఇక శాశ్వతం. ఒకేసారి తీసుకుంటే చాలు, ఎప్పుడైనా చెల్లుబాటు. ప్రభుత్వ శాఖలు మళ్ళీ మళ్ళీ అడగకూడదు. సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను కుటుంబరావుని. ఆదాయ ధృవీకరణ కోసం 6 దశల నిర్ధారణ సర్టిఫికెట్ కోసం విద్యా సంస్థలు విద్యార్థులను ఒత్తిడి చేయొద్దు అంటూ 2023 అక్టోబర్లో మార్గదర్శకాలు జారీ చేసిన ప్రభుత్వం. ఆ వివరాలు తెలుసుకునే ముందు మన ఛానల్ను చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పక లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల మరి కొంతమందికి రికమెండ్ చేయటం జరుగుతుంది. కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇక వివరాలకు వెళితే, ప్రజల ఇబ్బందులకు ఇక ఏటా 1.20 కోట్ల సర్టిఫికెట్లు జారీ చేస్తున్న రెవెన్యూ శాఖ తాజా విధానంతో 90% తగ్గే అవకాశం. ప్రజలు కుల ఆదాయ ధృవీకరణ పత్రాలు తీసుకునే విషయంలో ప్రభుత్వం వారికి మరింత వెసులుబాటు కల్పించింది. ఒకేసారి కుల ధృవీకరణ పత్రాన్ని జారీ చేస్తే దాన్ని శాశ్వతంగా పరిగణించాలని ప్రభుత్వ శాఖలకు స్పష్టం చేసింది. అలాగే ఆదాయ ధృవీకరణ పత్రాల కోసం ప్రభుత్వ శాఖలు, విద్యా సంస్థలు విద్యార్థుల లబ్ధిదారులను ఒత్తిడి చేయొద్దని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ఆదాయ ధృవీకరణకు గ్రామ సచివాలయాల్లోనే 6 దశల తనిఖీ సరిపోతుందని స్పష్టం చేసింది. ఈ మేరకు ఈ సర్టిఫికెట్ల కోసం ప్రజలు కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా కొత్త నిబంధనలను అమల్లోకి తెచ్చింది. డీజీ లాకర్ల సర్టిఫికెట్లు, కులం, స్థానికత, పుట్టిన తేదీ సర్టిఫికెట్ల నిబంధనలకు సంబంధిత జీవో ఎంఎస్ నెంబరు 469, ఆదాయ ధృవీకరణ పత్రాలకు సంబంధించి జీవో ఎంఎస్ నెంబర్ 484ను తాజాగా విడుదల చేసింది. ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడకుండా కుల ఆదాయ ధృవీకరణ పత్రాల జారీకి పలు మార్గదర్శకాలు ఇచ్చింది. వాటికి సంబంధించి అన్ని శాఖలకు త్వరలో శిక్షణ కూడా ఇవ్వనున్నారు. ఏటా కుల ఆదాయ ధృవీకరణకు సంబంధించి 1.20 కోట్ల సర్టిఫికెట్లను రెవెన్యూ శాఖ జారీ చేస్తుంది. కొత్త నిబంధనలతో 95% సర్టిఫికెట్ల జారీ తగ్గిపోనుంది. సంక్షేమ పథకాల కోసం వచ్చే లబ్ధిదారులను ఆయా ప్రభుత్వ శాఖలకు తాజా కుల ధృవీకరణ పత్రాలు అడుగుతున్నాయి. దీనివల్ల ప్రజలు వాటి కోసం కార్యాలయాల చుట్టూ తిరగాల్సి వస్తుంది. గతేడాది 52 లక్షల కుల ధృవీకరణ పత్రాలు జారీ చేశారు. అలాగే ఇటీవల ప్రభుత్వం నిర్వహించిన జగనన్న సురక్ష కార్యక్రమంలో 42 లక్షలకు పైగా పత్రాలు అందజేశారు. వాటికి సంబంధించిన డేటాబేస్ మొత్తం మీ సేవ, ఏపీ సేవ కేంద్రాల్లో ఉంది. వాటి ద్వారా ఈ సర్టిఫికెట్లను ఎలాంటి విచారణ లేకుండా మళ్లీ జారీ చేసేలా కొత్త నిబంధనలు రూపొందించారు. వీటి ప్రకారం ఒకసారి జారీ చేసిన కుల ధృవీకరణ పత్రం ఎప్పుడైనా చెల్లుబాటు అవుతుంది. లబ్ధిదారుడు గతంలో జారీ చేసిన సర్టిఫికేట్ సమర్పించినప్పుడు ప్రభుత్వ శాఖలు మళ్లీ తాజా సర్టిఫికెట్లను అడగకూడదు. అలాగే మీ సేవ ద్వారా గతంలో కుల ధృవీకరణ పత్రం పొందిన వారికి ఏ కేటగిరీ సేవగా తక్షణమే తాజా ధృవీకరణ పత్రాన్ని ఇవ్వాలి.
వారి కుల నిర్ధారణ కోసం తహసీల్దార్, ఇతర అధికారులు దానిపై మళ్లీ విచారణ చేయాల్సిన అవసరం లేదని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఒకవేళ లబ్ధిదారుడు తండ్రి, సోదరులు ఎవరైనా గతంలో కుల ధృవీకరణ పత్రం పొంది ఉంటే వారి బంధుత్వాన్ని పౌర సరఫరాల శాఖ డేటాబేస్ ద్వారా నిర్ధారించుకొని ఈకేవైసీ పూర్తయితే విచారణ లేకుండా వెంటనే సర్టిఫికేట్ జారీ చేయాలి. ఈకేవైసీ పెండింగ్లో ఉంటే గ్రామ వార్డు సచివాలయాల్లో దాన్ని పూర్తి చేసి సర్టిఫికేట్ అందించాలి. ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ ప్రభుత్వ ఉద్యోగుల పథకాల కోసం ప్రస్తుత విధానంలోనే సర్టిఫికెట్లు జారీ చేయాలని ప్రభుత్వం పేర్కొంది. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారి బీపీఎల్ గురించి తెలుసుకోవడానికి విద్యా సంస్థల్లో స్కాలర్షిప్లు, ప్రభుత్వ పథకాలు, ఫీజు మినహాయింపులు పొందేందుకు ఆదాయ ధృవీకరణ పత్రం తప్పనిసరిగా మారింది. గత రెండేళ్లలో 75 లక్షల ఆదాయ ధృవీకరణ పత్రాలు జారీ చేశారు. వీటి కోసం రెవెన్యూ అధికారులు ప్రతిసారి విచారణ చేయకుండా గ్రామ వార్డు సచివాలయాల్లోనే నిర్వహించే 6 దశల నిర్ధారణ ప్రక్రియనే ఉపయోగించుకోవాలని ప్రభుత్వం ఆయా శాఖలకు తాజాగా స్పష్టం చేసింది. సంక్షేమ, విద్య, ఇతర శాఖలకు తమ పథకాల అమలుకు సంబంధించి ఇకపై ఆదాయ ధృవీకరణ పత్రాల అవసరం లేదు. 6 దశల నిర్ధారణ ప్రక్రియనే ఇందుకు వినియోగించుకోవాలి. ఒకవేళ అందులో దరఖాస్తుదారులు ఎంపిక కాకపోతే ఆ శాఖల సమాచారాన్ని గ్రామ వార్డు సచివాలయాల ద్వారా రెవెన్యూ శాఖకు పంపాలి. 10, ఇంటర్ విద్యార్థుల డేటాబేస్ను విద్యాశాఖలు గ్రామ వార్డు సచివాలయాలకు పంపితే అక్కడ 6 దశల నిర్ధారణ ప్రక్రియతో వారి ఆదాయ స్థాయిని నిర్ధారిస్తారు. ఒకవేళ అక్కడ విద్యార్థులు అర్హత సాధించకపోతే ఆయా శాఖలు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా రెవెన్యూ శాఖకు పంపాలి. రెవెన్యూ శాఖ విచారణ చేసి వారికి సర్టిఫికెట్లు జారీ చేస్తుంది. స్కాలర్షిప్లు, పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లకు 6 దశల నిర్ధారణ ప్రక్రియ సరిపోతుంది. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లు, ఇతర కేంద్ర ప్రభుత్వ అవసరాల కోసం జారీ చేసే సర్టిఫికెట్లకు కూడా ప్రస్తుతం విధానాన్ని కొనసాగించాలి. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియోపై మీ అమూల్యమైన సలహాలు, సూచనలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.